కానిస్టేబుల్ ఈవెంట్స్ total ప్రోసెస్.
Step 1, check slip and original documents
ఇక్కడ మీ అడ్మిట్ కార్డులో ఉన్న డేటు అండ్ టైం చెక్ చేసి, ఒక 20 మెంబర్స్ కింద డివైడ్ చేసి, ఇద్దరు రన్నర్స్ని ఇచ్చి పంపిస్తారు. నెక్స్ట్ ప్రతి సిస్టమ్ దగ్గరికి ఇద్దరిద్దరు చొప్పున వెళ్ళి వారి యొక్క ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నిటిని వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఆ పక్కనే ఉన్న టెంట్లో మీ సర్టిఫికెట్స్ ఉన్న బ్యాగ్ని పెట్టుకొని దానికి సంబంధించి ఒక టోకెన్ తీసుకోవాలి.
Step 2, capturing of biometric.
ఇక్కడ ప్రతి అభ్యర్థి చేత బయోమెట్రిక్ తీసుకొని వారిని ఒక ఫోటో కూడా తీసుకుంటారు. అన్నీ కరెక్ట్గా ఉన్నాయని తెలిసిన తర్వాత వారి యొక్క అడ్మిట్ కార్డ్ పైన ఒక హోలోగ్రామ్ని అంటిస్తారు. ఆ పక్కనే వెయిటింగ్ ఏరియా కూడా ఉంటుంది. బయోమెట్రిక్ అయిన వాళ్ళు తమ బ్యాచ్ని పిలిచే వరకు అక్కడ వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆ పక్కనే ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా ఉంటుంది. మనకి ఏమన్నా ఇబ్బంది అయితే వెంటనే వారిని కలవచ్చు.
Next step 3, RFID chips.
మీకు ఒక ఆర్ఎఫ్ఐడి చిప్ మరియు ఒక చెస్ట్ నెంబర్ని ఇస్తారు. వాటిని మీతో పాటు వచ్చిన రన్నర్ నోట్ చేసుకుంటారు.
Step 4, height and chest measurement.
Height కొలిచేటప్పుడు మన తల దగ్గర రెండు బటన్స్, నెక్స్ట్ కాళ్ళ దగ్గర కూడా రెండు బటన్స్ ఉంటాయి. ఈ రెండు బటన్స్ టచ్ అయ్యే విధంగా మనం నించున్నప్పుడు మాత్రమే అది మన హైట్ని మెజర్ చేస్తుంది. తర్వాత చెస్ట్ని కూడా అక్కడే కొలుస్తారు. వెంటనే మీరు మీ చెస్ట్ నెంబర్ కూడా కనిపించేలాగా ఒక ఫోటో తీసుకుంటారు.
Next step number 5, 1600 meters running.
1600 రన్నింగ్కి వెళ్ళే ముందు మీ కాళ్ళకున్న సెన్సార్లని స్కాన్ చేసుకోవాలి. అదేవిధంగా మొత్తం ఫోర్ రౌండ్స్ ఉంటాయి. ప్రతి రౌండ్ని మీరే కౌంట్ చేసుకోవాలి. ఫోర్ రౌండ్స్ కంప్లీట్ అయ్యే వరకు ఎవరు కూడా ట్రాక్ దాటి బయటకు రాకూడదు.
Next step number 6, 100 meters running.
100 metres రన్నింగ్లో స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఒక సౌండ్ చేస్తారు. ఆ సౌండ్ రాగానే మీరు రన్నింగ్ స్టార్ట్ చేయాలి. ఎండింగ్లో మీకు సెన్సార్ అనేది తీసుకుంటుంది.
Number 7, long jump.
Long జంప్లో మీకు త్రీ ఛాన్సెస్ ఇస్తారు. ఏదో ఒక ఛాన్స్లో మీరు క్వాలిఫైయింగ్ డిస్టెన్స్ని దూకాలి.
Step number 8, original certificate verification.
ఇది స్టేజ్ 2 వెరిఫికేషన్. ఎవరైతే ఈవెంట్స్ అన్ని క్వాలిఫై అయ్యారో వాళ్ళ యొక్క ఒరిజినల్ సర్టిఫికెట్స్ మళ్ళీ చెక్ చేస్తారు.
Step number 9, original certificates scanned and uploading.
ఇక్కడ మీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ సైట్లో అప్లోడ్ చేస్తారు. నెక్స్ట్ మీకు ఒక ఫైనల్ రిజల్ట్ కాపీని కూడా ఇస్తారు. ఇంతటితో ఈవెంట్స్ అనేవి కంప్లీట్ అవుతాయి. We are always here to support you. All the best.